స్తుతి ఎప్పుడు చెల్లిస్తాం మనం? దేవానికి వందనాలు ప్రభు అని చెప్పి ఎప్పుడు చెల్లిస్తాం మనం? ఏదైనా మేలు జరిగితే దేవుడు నా హృదయపూర్వకం నిండా వందనాలు, దేవుడు నా జీవితంలో కార్యం చేసాడు. పాస్టర్ గారు మా ఇంటి దగ్గర మీటింగ్ పెట్టుకుంటాను, కృతజ్ఞత మీటింగ్ అని చెప్పి కొందరు పెట్టుకుంటూ ఉంటారు. మా ఇంట్లో మన దొంగడు యాభై వేలు ఎత్తుకుపోయాడు, కృతజ్ఞత మీటింగ్ పెట్టుకోవాలనుకుంటా అని చెప్పి ఎవడని అంటాడా? మొన్న శ్రమ వచ్చింది, డెంగ్యూ నీరసం వచ్చింది, భయంకరమైన జ్వరం వచ్చింది, చాలా బాధలో ఉండిపోయి నేను ఇరవై ముప్పై వేలు ఖర్చు అయిపోయి, పాస్టర్ గారు రేపు పొద్దుట మా ఇంటి దగ్గర ప్రార్థన పెట్టండి, ప్రభు నాకు తెలుసు మేలు చేయగలడు, ఏదైనా చేయగలడు అని చెప్పేసి ఎవరన్నా అంటారా? అనరు. బాధలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు దేవుడు మేలు చేయలేదని చెప్పేసి ప్రభుని గనపరచరు. ఏదైనా కాస్త దేవుడు చేసేటువంటి కార్యం ఏదైనా వారు అనుభవించారు అనుకోండి, అప్పుడు తట్టుకోలేక భరించలేక ఆనందాన్ని మహానందంగా ఎంచుకుంటూ ఉంటారు. బైబిల్ అలా చెప్పట్లే. సహోదరులారా, మీ విశ్వాసమును కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు, ఏంటట? నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని. ఆనందం కాదట, ఎలాంటి ఆనందం? మహానందం. ఎవరైనా మనల్ని తిడతారా? ఆనందపడు, స్తోత్రం, తిట్టుపోనే. ఎవరైనా మనల్ని కొడతారా? ఆనందపడు. ఆనాడు వారిని సలసల కాగుతున్న నూనెలు వేస్తున్నప్పుడు వారు ఆనందపడేవారు. సింహాలకు ఎరగ వారిని పెట్టినప్పుడు ఆనందపడేవారు. కాగడాలుగా వారిని స్తంభాలు కట్టేసి వారి మీద ఆయిల్ పోసేసి నిప్పంటి చేసినప్పుడు వారు ఆనందపడేవారు. అర్థమైంది? మహానందంగా ఎంచుకునేవారట. అందుకని పౌలు అంటాడు, బ్రతికితే క్రీస్తు, చావైతే లాభం అంటాడు పౌలు గారు. సో క్రీస్తు నమ్ముకున్నటువంటి వారు ఎలా ఉంటారంటే, ఎప్పుడు మహానందంగా వారు జీవిస్తారంటే, ఆ మహానందంగా ఎప్పుడు పిలబడతారంటే, ఎవరైనా మనల్ని కాని మాట అన్నారనుకోండి, మహానందంగా ఏం చేసుకోవాలి మనం? స్తోత్రులనే కాక. గాంధీజీ ఒక మాట అంటాడు, ఎవడన్నా నువ్వు కుడి చెంప మీద కొడితే ఏం చేయాలట? ఎడమ చెంప చూపించాలట. చూపిస్తున్నారా? చూపించలేము. గాంధీ చెప్పాడు ఈ మాట. గాంధీ చెప్పాడు, బైబిల్ చెప్తుందా? బైబిల్ చెబితే గాంధీ గారు చెప్పారనమాట. యేసుప్రభు చెప్పారు యొక్క మాట, ఎవరన్నా మనం కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించమని చెప్పేసి. ఎవరైనా కాస్త కాని మాట అన్నా మహానందంగా ఎంచుకోవాలి. ఇబ్బంది పెట్టినా, నీ వ్యాపారంలో లాస్ తీసుకుని వచ్చిన, వెళ్తున్న పనిలో ఎవరైనా కాస్త నిన్ను ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి నిన్ను తికమక పెట్టేసిన, లేదనుకుంటే నిన్ను అబద్ధికుడన్నా, దొంగ అన్నా, లేకపోతే వాడికి తెలియక, నీ కోసం తెలియక ఏదేదో వారు మాట్లాడేసిన, దయచేసి మనం ఏమాత్రం కూడా నోరు అడేసుకుని వారిని పడిపోయేదానికంటే సమాధానం చెప్పు పర్లేదు, కానీ తగాదాలు పెట్టుకోవద్దు. స్తోత్రాలు. అది ఎవరికి అప్పగించాలి? దేవునికి అప్పగించాలి. మనకి ఎవరైతే విరోధంగా ఉన్నారో ఆయనకి విరోధులే. స్తోత్రం. సో మహానందంగా ఎంచుకోవాలని బైబిల్ సెలవిస్తూ ఉందన్నమాట. ఈ యొక్క విషయాన్ని క్రైస్తవులుగా మనము గమనించాలి. క్రీస్తును నమ్ముకున్నటువంటి వారుగా ఉన్నటువంటి మనము అర్థం చేసుకోవాలి. పరీక్ష ఏం చేస్తుంది? ఓర్పును పుట్టిస్తుంది.